దిత్వా తుఫాన్ వాయుగుండంగా మారడంతో నెల్లూరు సమీపాన కేంద్రీకృతం కావడంతో నెల్లూరు జిల్లా అతలాకుతలమైంది. గత రాత్రంతా వర్షం పడింది. ఎడతెరుపు లేకుండా భారీ వర్షం కురిసిన నేపథ్యంలో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. నెల్లూరు నగరం శివారు ప్రాంతం నీట మునిగింది. చంద్రబాబు కాలనీ, శ్రామిక నగర్, మాగుంట లేఅవుట్ ప్రాంతాల్లో కూడా నీరు చేరుకున్నాయి. డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేకపోవడం, నెల్లూరు నగరం కొండాయిపాలెం గేటు అవుట్లెట్ సరిగా లేకపోవడం, కొండాయిపాలెం సమీపంలో ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం, ఇక్కడ రోడ్డు బ్లాక్ చేసిన నేపథ్యంలో నీరంతా ఎగదన్ని మాగుంట లేఅవుట్ మొత్తం మునిగిపోయినట్టు అధికారులు చెప్తున్నారు. మాగుంట లేఅవుట్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పూర్తిగా క్లోజ్ చేశారు. రోడ్డుకు అన్ని వైపులా బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మున్సిపల్ అధికారులు మోటార్లు పెట్టి ఈ బ్యారికేడ్లు ఏర్పాటు చేసి నీటిని బయటకు పంపే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ మంగళవారం ప్రభుత్వ పాఠశాలకు, ప్రైవేటు పాఠశాలకు ఎలాంటి సెలవు లేకపోవడంతో పాఠశాలకు వెళుతున్న విద్యార్థులను వదిలేందుకు తల్లిదండ్రులు నానా అగచాట్లు పాలు అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అనేక చోట్ల రోడ్లు మునిగిపోవడం, రోడ్లు బ్లాక్ కావడం, ఆ వైపు రోడ్లపై వెహికల్స్, టూ వీలర్స్ కూడా పోయే పరిస్థితి లేకపోవడంతో జనం ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వర్షం లేనప్పుడే సెలవు ప్రకటించారు ప్రభుత్వం. వర్షం ఉన్న రోజు అసలు సెలవు ఇవ్వలేదని విమర్శలు కురిపించారు. దిత్వా తుఫాన్ వాయుగుండంగా మారడంతో నెల్లూరు సమీపాన కేంద్రీకృతం కావడంతో నెల్లూరు జిల్లా అతలాకుతలమైంది. గత రాత్రంతా వర్షం పడింది. ఎడతెరుపు లేకుండా భారీ వర్షం కురిసిన నేపథ్యంలో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. నెల్లూరు నగరం శివారు ప్రాంతం నీట మునిగింది. చంద్రబాబు కాలనీ, శ్రామిక నగర్, మాగుంట లేఅవుట్ ప్రాంతాల్లో కూడా నీరు చేరుకున్నాయి. డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేకపోవడం, నెల్లూరు నగరం కొండాయిపాలెం గేటు అవుట్లెట్ సరిగా లేకపోవడం, కొండాయిపాలెం సమీపంలో ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టడం, ఇక్కడ రోడ్డు బ్లాక్ చేసిన నేపథ్యంలో నీరంతా ఎగదన్ని మాగుంట లేఅవుట్ మొత్తం మునిగిపోయినట్టు అధికారులు చెప్తున్నారు. మాగుంట లేఅవుట్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పూర్తిగా క్లోజ్ చేశారు. రోడ్డుకు అన్ని వైపులా బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మున్సిపల్ అధికారులు మోటార్లు పెట్టి ఈ బ్యారికేడ్లు ఏర్పాటు చేసి నీటిని బయటకు పంపే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ మంగళవారం ప్రభుత్వ పాఠశాలకు, ప్రైవేటు పాఠశాలకు ఎలాంటి సెలవు లేకపోవడంతో పాఠశాలకు వెళుతున్న విద్యార్థులను వదిలేందుకు తల్లిదండ్రులు నానా అగచాట్లు పాలు అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అనేక చోట్ల రోడ్లు మునిగిపోవడం, రోడ్లు బ్లాక్ కావడం, ఆ వైపు రోడ్లపై వెహికల్స్, టూ వీలర్స్ కూడా పోయే పరిస్థితి లేకపోవడంతో జనం ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వర్షం లేనప్పుడే సెలవు ప్రకటించారు ప్రభుత్వం. వర్షం ఉన్న రోజు అసలు సెలవు ఇవ్వలేదని విమర్శలు కురిపించారు.
సార్ అటు రూట్ లేదు సార్, రూట్ ఏడుంది?